నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి సేద్య పెద్దల ధరలు అనేటివి ఎంత ఉన్నాయని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడైతే ఉన్నాయి, ఒకసారి రేట్ అనేది అడుగుదాం మనం, ఏం చెప్తున్నా అనేది. గిత్తలు అయితే ఇక్కడైతే వ్యాపారం అయితే జరుగుతుంది. మరి ఏం రేట్?
ఐదు పైన ఉన్నది.
ఐదు పైన. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఒకటి యాభై చెప్పినాడు.
ఒకటి యాభై వచ్చేసి ఒకటి యాభై అయితే చెప్తుండో, వ్యాపారం అయితే నడుస్తుంది. గిత్తలు వచ్చేసి ఒకటి యాభై. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న గిత్తలు, ఒకసారి అడుగుదాం రేటు.
అవునప్ప, పనులు వేసేవన్నా పండుగ
అన్న ఏం చెప్తున్నారు రేటు ఇవి?
తొంభై ఐదు చెప్పు.
తొంభై ఐదు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
పనులేలే పాల పళ్ళు
పాల పళ్ళ సేద్యమైన ఎవరు?
ఇక్కడ ఏడవతల
ఏటవుతల ఎవరు?
ముడుమల
కుటుంబాల.
ఏ తప్పు.
వీటిని అయితే అడుగుతుండ్రు, తొంభై ఐదు వేలు అని చెప్తుండ్రు. ఇవి పాల పళ్ళ దూళ్ళు. మార్కెట్లో అంటే మొన్న వీక్ మాత్రం బక్రీద్ ఉండే కాబట్టి ఎద్దులు బీభత్సంగా వచ్చింది మార్కెట్కి. ఇప్పుడు మార్కెట్లో అయితే డల్లు, మొత్తం ఏం లేవు, ఖాళీ. మార్కెట్లో తక్కువ వచ్చినాయి ఎద్దులు అనేది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం వీటి ధర కూడా. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నా?
లక్ష ఇరవై ఐదు
లక్ష ఇరవై ఐదు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
పల్లె ఇంకా.
పాల పళ్ళ పాల పళ్ళ అంటే ఇవి లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నాయి. ఇవి బేర్ మార్కెట్లోకి వచ్చినాయి. సేద్యమైనా? సేద్యమైన. ఎవరన్నా? ఎవరు?
కర్నూలు
కర్నూలు. కర్నూలేనా పక్కల్లా?
కర్నూలు కర్నూలు పక్కల ఎమ్మిగనూరు మండలం.
ఎవరు? ఎమ్మిగనూరు మండలం,
యారా
పాలపల్లు. కర్నూలు జిల్లా నుంచి అయితే అమ్మకానికి వచ్చింది వీళ్ళు. పాలపల్ల దుళ్ళు. గిత్తలు అయితే చూడడానికి బాగున్నాయి. తీసుకున్న ఎక్కువగా రైతులు మాత్రమే వచ్చిండ్రు ఈరోజు మార్కెట్లో, వ్యాపారస్తులు తక్కువ ఉన్నారు.
వాళ్ళ అమ్మది లేదు, వాళ్ళ అమ్మదాని కాడికి కట్టాలంట, వేరే కాడికి ఆయన డబ్బు కట్టాలంట.
ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం ఏం చెప్తున్నారు రేటు. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
లక్ష ముప్పై ఐదు చెప్పిన.
లక్ష ముప్పై ఐదు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
పండ్లు అయినా పాల పండ్లు
పాల పళ్ళ దుల్ల సేద్యమైనా
చేద్దాం.
అడుగుతుండా ఎవరన్నా?
అడుగుతుండ్రు పదహైదు పదహారు అడుగుతుండ్రు.
ఎంతవరకు అడిగిరే? ఒకటి ఒక లక్ష ఐదు వేల దాకా అడిగిండ్రు.
అడగండి అడగండి, సంతోషం.
ఒక లక్ష ఐదు వేల దాకా అడిగిందంట. ఇవి ఎవరు మీద ఎవరు?
అడగండి అడగండి ఆయన, అదేమి మనదే పోలికలు చూడు.
పోలకల్ పోలకల్ అంట వీళ్ళది వచ్చేసి. వీళ్ళైతే అడుగుతుందంట లక్ష ఐదు వేల వరకు అడిగిందంట మార్కెట్లో, మార్కెట్లో ఎక్కువ పాల పాల దుళ్ళు ఎక్కువ వచ్చింది. పోలకల్ అంట వచ్చేసి. వీళ్ళైతే వ్యాపారం అయితే అడుగుతుండ్రు రేట్ అనేది. అండ్ ఇక్కడ కూడా అడుగుదాం ఈ గిత్తలు కూడా ఏం చెప్తుండ. పెద్దనా ఏం చెప్తున్నా రేటు ఇవి?
తొంభై ఐదు చెప్పిన నేను.
తొంభై చెప్పినావా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
పందే అదే పాల పందే
పాల పళ్ళేనా? సేద్యం పోయినా అంతమైనా? ఎవరి మీది?
రానిపల్లి
రాయనపల్లి. ఓకే, పానగల్ మండలం, రాయనపల్లి గ్రామం, వనపర్తి జిల్లా వస్తుంది వీళ్ళది. రైతువా వ్యాపారమా? రైతువా వ్యాపారమా?
వ్యాపారమే నేను మన
వ్యాపారమేనా? ఓకే, వ్యాపారమేనా అంటే ఇబ్బంది వచ్చేసా. ఇద్దరు మార్కెట్కి అయితే వచ్చినాయి చూడండి. ఇప్పటికి నేను ఒక ఐదు గిత్తల దాకా అడిగినా, ఐదు గిత్తలు అంటే మొత్తం పాల పళ్ళవే ఉన్నాయి, పెద్ద సైజు ఎద్దులు అయితే లేవు. ఎందుకంటే ఇప్పుడు రైతులకు ఆల్రెడీ వర్క్ పని స్టార్ట్ అయినాయి కదా, ఇట్లా ఎక్కువగా ఎక్కువ దీనిని చూస్తున్నాను అన్నమాట. సేద్య పెద్దలు అనేటివి వచ్చినాయి మార్కెట్కి. ఇక్కడ కూడా ఇవి ఏం చెప్తున్నారు అడుగుదాం ఒకసారి. వ్యాపారస్తుడు అయితే పెట్టుకున్నాడు దీన్ని. రేటు ఏం చెప్తున్నాడు అడుగుదాం ఒకసారి. వీళ్ళైతే అడుగుతుండ్రు రేట్ ఎంత అడుగుతున్నాడు.
ఒకసారి అయితే కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి పదహైదు చెప్పినాను.
ఒకటి పదైదా?
పాల పండ్లు
పాల పళ్ళ ఒకటి పదైదు చెప్తుండే. ఇతడు వచ్చేసి లక్ష వరకు అడుగుతున్నా అంటే ఇవి పాల పళ్ళ దూడు.
లక్ష అడుగుతున్నా. సేద్యానికి గ్యారెంటీ.
సేద్యం అయితే పక్క రాయనపల్లి గ్రామం వెళ్ళది, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వస్తుంది. వీళ్ళు వానగల్ మండలం. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పనా?
Nine seven zero four seven three double two four two.
Nine seven zero four seven three double two four two ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. వీళ్ళు వ్యాపారస్తులు, వీళ్ళ దగ్గర అయితే ఎక్కువ ఉంటాయి. ఒకవేళ మీరు కావాలనుకున్న వాళ్ళైతే వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి, దొరుకుతాయి మీకు ఎద్దులు అనేవి. ఓకే, ఇక్కడైతే వ్యాపారం అయితే జరుగుతుంది. సార్ ఇక్కడ కూడా ఉన్నారు రైతు, అడుగుదాం ఏం చెప్తున్నారు రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
డెబ్బై రెండు చెప్పినాను.
డెబ్బై రెండు వేలు చెప్పినా. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
పళ్ళు ఎలా పాల పళ్ళు
పాల పళ్ళైనా? పాల పళ్ళ దుల్లు డెబ్బై రెండు వేలు చెప్తుండే. ఇక్కడ వచ్చేసి ఎవరి మీది?
ఏనుగు బాల ఏనుగు బాల
ఏం కావాలా?
ఏం చెప్పను?
ఏం కావాలని అంటే
డెబ్బై రెండు చెప్పిన.
ఏం కావాలని అంట. వీళ్ళు వచ్చేసి డెబ్బై రెండు వేలు చెప్తుండే ఈ దూళ్ళు. ఎన్ని ఎంత వయసు ఎంత దీనిది? సంవత్సరంన్నర, సంవత్సరంన్నర దూళ్ళు ఇవి. పాల పళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.